డే త్రీ gangotri దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడు సార్లు దర్శనం చేసుకున్నాను. పది నిమిషాల్లోనే దర్శనం అయిపోతుంది. చాలా ఖాళీగా ఉంది. నా అదృష్టం ఏంటంటే అమ్మవారి దగ్గర పెట్టిన స్వయంగా సింగారి ఐటమ్స్ అక్కడ పూజారి నాకు ఇచ్చారు. చాలా బాగా అనిపించింది. అసలు gangotri yatra రావటమే అదృష్టం. అలాంటిది ఇలాంటివి నాకు ప్రసాదంగా కూడా దొరికాయి. డే త్రీ యమునోత్రి దర్శనం అయిన తర్వాత జానకి చట్టి చేరుకుని అక్కడ ఇంకా టైం ఉంది కాబట్టి బార్కోట్ అయితే చేరిపోయాము.
డే తిరిగి
జానకి చట్టి నుంచి బార్కోట్ యాభై కిలోమీటర్ల దూరం ఉంటుంది. బార్కోట్ లోనే మీకు నైట్ స్టే చేయొచ్చు. అది దాటింది అంటే మళ్ళీ ముప్పై కిలోమీటర్ల వరకు కూడా మొత్తము జంగిల్ ఏరియా ఉంటుంది.
చు
బార్కోట్ నుంచి ముప్పై మూడు కిలోమీటర్ల ప్రయాణం చేస్తే ధారాసు బెండ్ అనే ఒక ప్లేస్ ఉంటుంది. అక్కడ నుంచి gangotri వెళ్ళటానికి కట్ అవ్వాలి. ఎక్కడికక్కడ బోట్స్ అయితే ఉంటాయి, మీకు ఏమీ టెన్షన్ లేదు. ఒకవేళ మీకు డౌట్ అనిపిస్తే అక్కడ ఉండే వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్తారు. రోడ్డు అయితే ఈ సంవత్సరమే కొత్తగా వేసినట్టున్నారు, చాలా బాగుంది.
రు
ఇక్కడ నుంచి ఉత్తరకాశీ అయితే చేరుకోవాలి.
ఈ
యమునోత్రి gangotri ధాములు ఉత్తరకాశీ జిల్లాలోనే ఉన్నాయి. లొకేషన్స్ అయితే మధ్య మధ్యలో చాలా అంటే చాలా బాగుంటాయి. గంగోత్రికి వెళ్లే దారిలో పదిహేను కిలోమీటర్ల ముందుకి హర్సిల్ వ్యాలీ అయితే ఉంటుంది.
ఈ
హర్సిల్ వ్యాలీని ఉత్తరాఖండ్ కి మినీ స్విట్జర్లాండ్ గా పిలుస్తారు. మీకు టైం ఉంటే గనక రిటర్న్ వచ్చేటప్పుడు హర్సిల్ వ్యాలీని కూడా విజిట్ చేయండి. ఫైనల్లీ gangotri చేరిపోయిన తర్వాత వెహికల్స్ ఏమైనా ఉంటే ఇక్కడే పార్కింగ్ చేసి లోపలికి వెళ్ళాలి.
వె
లోపలికి వెళ్ళిన తర్వాత చాలా షాపులు అయితే ఉంటాయి. ఇక్కడ మీరు గంగా జలాన్ని పట్టుకెళ్ళటానికి అభిషేకానికి డబ్బాలు గానీ ప్రసాదం గానీ అన్ని కూడా దొరుకుతాయి. ఇవి చూసారా యాపిల్ ముక్కలు. లాస్ట్ ఇయర్ నేను ఇంట్లో యాపిల్ ముక్కల్ని ఎండబెట్టాను కదా, అదే ఈ ప్యాకెట్స్ రౌండ్ గా కట్ చేసి అమ్ముతున్నారు. ఒకటి ఫార్టీ రూపీస్ అంట. అమ్మవారికి అలాగే నదిలో వేయటానికి పువ్వులు కూడా అమ్ముతున్నారు. ఒకటి పది నుంచి ఇరవై రూపాయలు ఉంది. ఈ గుడి ఎంట్రన్స్ చూడండి, మొత్తం అంతా కూడా చెక్కతో చేశారు, చాలా అందంగా ఉంది. ఇంకా లోపలికి వెళ్ళగానే వెంటనే దర్శనం అయిపోయింది.
ఈ
చాలా ఖాళీగా ఉంది గుడి అయితే మాత్రం.
బ
బద్రీనాథ్ కేదార్నాథ్ తో కంపేర్ చేసుకుంటే యమునోత్రి గంగోత్రికి వచ్చే యాత్రికులు చాలా తక్కువగా ఉంటారు. దర్శనం అయిపోయిన తర్వాత గంగా నది దగ్గరికి అయితే వెళ్ళాము. ఈ నీళ్ళు ఫ్రిడ్జ్ వాటర్ కంటే కూడా చాలా చల్లగా ఉన్నాయి.
ఈ
చాలా మంది స్నానాలు చేస్తున్నారు, కానీ నేనైతే అస్సలు చేయలేకపోయాను. దండం పెట్టిన పది నిమిషాలు కూడా కాళ్ళు తిమ్మిర్లు ఎక్కిపోయాయి.
ఈ
గంగోత్రిలో జన్మించిన ఈ గంగను తీసుకెళ్లి కేదార్నాథ్ లో శివుడికి అభిషేకం అయితే చేస్తారు.
ఒక
సాయంత్రం నాలుగు గంటలకే దర్శనం అయిపోయింది కాబట్టి హోటల్ కి వెళ్ళి మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి గుడికి అయితే వచ్చాము. ఏడు నలభై ఐదు నిమిషాలకి హారతి అయితే ఇస్తారు. హారతి అయిన తర్వాత అందరినీ కూడా మళ్ళీ దర్శనానికి అయితే పంపిస్తారు.
తారు
గంగాదేవి నిజరూప దర్శనం కూడా క్యాప్చర్ చేశాను. నా యూట్యూబ్ ఛానల్లో డీటెయిల్ వీడియో అప్లోడ్ చేశాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి.
జై గంగామాత.
chardham యాత్రలో రెండవది గంగా నది పుట్టిన ప్రదేశం గంగోత్రిని అయితే దర్శనం కంప్లీట్ చేసుకున్నాం.
గంగోత్రి లము.
లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.